హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి వీడియోలో నిఖా ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. నిఖా అయ్యాక ఒలిమాకి అయితే వెళ్ళాలి. ఒలిమా తర్వాత మా బాబు బర్త్డే. ఈ వీడియోలో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ వచ్చేసి వీడియో స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నామంటే నిఖా ఫంక్షన్కి అయితే కొమరోలు వెళ్తున్నాం. అది కూడా మా అక్కయ్య కొడుకు పెళ్ళి. మా అమ్మ, మా అన్నయ్య అందరూ అయితే వచ్చారు. వచ్చి ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంకా ఏదన్నా ఇటు దగ్గరలో ఫంక్షన్ ఉంటే మా అమ్మ వాళ్ళందరూ వస్తారు, మేము ఇక్కడ నుంచి రెడీ అయ్యి వెళ్తాం. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఫంక్షన్ ఉంటే నేను అక్కడికి వెళ్ళాక అందరం రెడీ అయ్యి వెళ్తాం. ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి హ్యాపీగా అయితే వెళ్తాం మేము. అలా వెళ్తేనే చాలా బాగుంటుంది. మా వారికి అలా వెళ్ళటం అంటే చాలా ఇష్టం. అందరిలో సపరేట్గా వెళ్ళాలి అనే ఏం ఇష్టం ఉండదు. ఇక్కడ వచ్చేసి నేను కట్టుకున్న శారీ నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్న ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత ఉంటుందో మీరు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఎలా ఉందో అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ కూర్చున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి నిఖా ఫంక్షన్కి అయితే వచ్చాం కాబట్టి ఇంక అందరం అయితే భోజనాలు చేసేసాము. భోజనాలు చేయటానికి ముందే నిఖా అవుతుంది. నిఖా ఒకవేళ లేట్ అయిపోతే భోజనాలు అయితే ఫస్టే పెట్టేస్తారు. ఇక్కడైతే ఫస్టే భోజనాలు పెట్టేశారు. తినేవాళ్ళు తింటున్నారు. కొంతమంది ఇక్కడ మేళాల తాళాలతో పెళ్లి కొడుకు ఊరేగింపుకి వెళ్తాడు. వెళ్ళి వచ్చాక నిఖా అయితే జరిగిద్ది. అది కూడా అమ్మాయి ఇంట్లో. ఒలిమా అయితే అబ్బాయి ఇంట్లో జరిగిద్ది. ఇక్కడ వచ్చేసి అమ్మాయి ఇంటి దగ్గరికి అయితే పెళ్లి కొడుకు వచ్చేసాడు. ఊరేగింపు చేసుకొని వచ్చాక కొద్దిసేపు ఇక్కడ డ్యాన్సులు అవి చేస్తున్నారు మేళతాళాలతో. చెవులు అయితే దిమ్ము పడుతున్నాయి, అంత సౌండ్ ఉంది. డ్రమ్స్ అయితే వాయిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ బాబు చూడండి ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నాడో. ఆ తర్వాత అయితే ఆ భోజనాలు చేసేసాము. ఇక్కడైతే స్పెషల్ ఏముంది ఇంకా మా ముస్లిం మ్యారేజెస్ అంటే ఖచ్చితంగా పలావు, చికెన్, గోంగూర, దాల్చా, పెరుగు పచ్చడి, లాస్ట్లో ఒక స్వీట్, ఒక్కొక్కళ్ళు బిర్యానీ. ఇక్కడ వచ్చేసి pulao chicken curry super taste అయితే ఉంది. పలావు చికెన్ కర్రీ చాలా బాగుంది. ఇంకా అందరం అయితే తినేసాము. మీలో ఎంతమందికి పలావు చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను మా వారందరం అయితే భోజనాలు చేసేసాము. చేసేసాక కూడా మేము చేసాక కూడా ఇక్కడ అందరు కూర్చున్నారు. ఇంకా నిఖా అవ్వలేదు. మా చిన్నమ్మ వెళ్తామంటే నిఖా అయ్యాక వెళ్దురులే కూర్చోండి అంటే ఇంకా అందరం అయితే కూర్చున్నాము. ఈ మేళతాళాలు ఇక్కడ గోలగోలగా ఉంది. ఇంకా పెళ్ళిళ్ళు అంటే మామూలే కదా, ఇలాగా మేళాలు పెడితే చాలా బాగుంటుంది. డ్రమ్స్ వాయిస్తూ ఉన్నారు. నిఖా అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒలిమాకు వచ్చేసాము. ఇది ఒలిమా ఫంక్షన్. అది మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఒలిమా, అదే అబ్బాయి ఇంట్లో అని చెప్పా కదా. ఇక్కడ వచ్చేసి వీళ్ళు కూడా చికెన్ ఫ్రై, అదే చికెన్ పకోడీ, చికెన్ కర్రీ, పలావు అన్నీ చేశారు. అందరం అయితే తింటున్నాం. మా చిన్నమ్మ చూడండి నాకు అన్నం తినిపించేది. మా చిన్నమ్మకి నేనంటే చాలా ఇష్టం, చాలా బాగా చూసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి అందరం భోజనాలు అయితే చేస్తున్నాము. ఇంకా మా వారు అయితే అందరికి వీడియో అయితే తీస్తున్నారు. ఇక్కడ వచ్చేసి భోజనాలు చేసి ఇంటికైతే వచ్చేసాము. సాటర్డే రోజు భోజనాలు చేసి వచ్చాము. ఆ రాత్రి సండే రోజు మా బాబు బర్త్డే. ఆ రాత్రి కేక్ అయితే కటింగ్ చేసేసాము. అది కూడా బయటికి వెళ్ళి చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. అదే ఇంట్లోనే చేసేసాము రాత్రిపూట.
ఇంకా తెల్లారి సండే ప్లస్ బర్త్డే రెండు కలిసి వచ్చాయన్నమాట. ఇంకా అన్నీ వంట ప్రిపరేషన్ రెడీ అయిపోయింది చూడండి. ఇవన్నీ నేను చేశాను అనుకుంటున్నారా? మా అమ్మ, మా రేష్మ అందరు చేశారు, నేను కూడా కొద్దిగా చేశాను. ఇక్కడ వచ్చేసి పలావు రెడీ అయిపోయింది. ఇంకా అందరం తినేసాము. భోజనాలు అందరు చేసుకొని సాయంత్రం పూట అందరం రెడీ అయిపోయాము. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని రెడీ అయిపోయాము. ఇంకా కేక్ కటింగ్ కోసం అన్నమాట. కేక్ తెచ్చేసారు మా వారు. ఈసారి మేము ఈ కూల్ కేక్ అయితే ఎప్పుడు తెప్పించేవాళ్ళం, ఈసారి అరుణ్ ఐస్ కేక్ అయితే తెప్పించాము. ఇంకా మా అన్నయ్య అందరం రెడీ అయిపోయాము. కేక్ అయితే స్టార్ట్ చేసేసాము కట్ చేయటం. ఇంకా మా బాబు గోల గోల చేసేస్తున్నాడు. అదే మా సోహెల్, మా అన్నయ్య కొడుకు, వాడిదే హడావుడి మొత్తం. అందరు కలిసి చేసుకుంటే బర్త్డే అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు మా అన్నయ్య వాళ్ళ బర్త్డే, పిల్లలది బర్త్డే ఉన్నా నేను మిస్ అవ్వను, మా పిల్లల బర్త్డే ఉన్నా మా అన్నయ్య మిస్ అవ్వడు. అందరం అయితే అక్కడికి వెళ్తాం, వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా బాబు, మా అన్నయ్య, మా అత్తయ్య అందరం అయితే రెడీ అయిపోయాము కేక్ కటింగ్ కోసము. కేక్ కటింగ్ చేద్దాం అనేటప్పటికి కత్తి అయితే ఇరిగిపోయింది. అరుణ్ కేక్కి కత్తి ఇవ్వలేదు, మా ఇంట్లో కత్తి నుంచే కేక్ అయితే కట్ చేసాము. అది కూడా ఒక కత్తి ఇరిగిపోయింది, గట్టిగా ఉంది. ఇది ఐస్ కేక్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి గట్టిగా ఉంది. ఒక కత్తి ఇరిగిపోయింది చూడండి. ఇంకో కత్తి అయితే ఇంట్లోది తెచ్చాము. అదే చిన్న మామూలు ప్లాస్టిక్ కత్తి అయితే ఇస్తారు కదా, అది ఇవ్వలేదు దీనికి, ఐస్ క్రీమ్ కాబట్టి ఇది. ఇక్కడ వచ్చేసి సోహెల్ చూడండి ఎంత గోల గోల చేస్తున్నాడో. సెల్లు టీవీలో వీడియో పెట్టి పాట డ్యాన్స్ చేస్తా పాటకి గోల గోల చేసేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి అందరం కేక్ అయితే కట్ చేసేసి, కేక్ అయితే ఇవాళ కట్ చేసి మళ్ళీ రేపు ఇంకో చోటకైతే వెళ్ళాలి మేము. అది కూడా వీడియో పెడతాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో మళ్ళీ షాప్ దగ్గరకు అయితే వెళ్ళాను నేను. తర్వాత మళ్ళీ అయితే వచ్చేసి మళ్ళీ కేక్ అయితే కటింగ్ అయితే ఉంది, కటింగ్ అయిపోతుంది. ఇంకా చూడండి కేక్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడన్నా ఈ కేక్ ట్రై చేయకుంటే ఈ అరుణ్ కేక్ ఒకసారి ట్రై చేయండి, సూపర్గా అయితే ఉంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.